మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. breaking news అందుతోంది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కు ప్రాణహాని ఉందని ఒక సమాచారం వస్తుంది. ఎందుకంటే నిఘా వర్గాలు కీలకమైన సమాచారం ఇచ్చాయి. హైడ్రా కమిషనర్ గా ఉన్నటువంటి ఏవి రంగనాథ్ కు భద్రతను పెంచాలని రాష్ట్ర ప్రభుత్వానికి నిఘా వర్గాలు హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో రంగనాథ్ ఇంటి వద్ద నలుగురు పోలీసులతో అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎప్పుడైతే హైడ్రా సంస్థను తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో హైదరాబాద్లో చెరువులు, నాలాలు ఇవన్నీ కూడా కబ్జాకు గురై, ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురై, పార్కులు కూడా పూర్తిగా కబ్జా చేసి అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన నేపథ్యంలో హైదరాబాద్ వాసులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నటువంటి నేపథ్యంలో వర్షాలు విపరీతంగా కురిసి కాలనీలు మొత్తం జలమయం అవటానికి అక్రమ నిర్మాణాలే కారణమని చెప్పి తేల్చిన పరిస్థితి ఉన్న కారణంగా రేవంత్ రెడ్డి ఆదేశాలతో హైడ్రా కమిషన్ ఏర్పడింది. ఈ హైడ్రాకి కమిషనర్గా ఏవి రంగనాథ్ ఒక సీనియర్ సిన్సియర్ ఆఫీసర్ని పెట్టడం తెలిసింది. అయితే వరుసగా కూల్చివేతలు జరుగుతున్నాయి. శేర్లింగంపల్లిలో కావచ్చు, అంటే రాజకీయ నాయకుల, సెలబ్రిటీసా, సినిమా వాళ్ళ, లేదంటే సామాన్యుల, ఇది ఎక్కడ ఎవరు ఏం పట్టించుకోకుండా మీరు అక్రమం అని తెలిస్తే వెంటనే కూల్చి పడేయండి అని చెప్పి చాలా సీరియస్గా ముందుకు పనులు సాగుతున్నటువంటి నేపథ్యంలో నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు. తర్వాత కొంతమంది పొలిటికల్ లీడర్స్ ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వాళ్ళ దగ్గరికే పోతున్నారన్న సమాచారం ఉంది. దాంతోపాటు విద్యా సంస్థలు, కొంతమంది పొలిటికల్ లీడర్స్వి చెరువుల్ని కబ్జా చేసి పూర్తిగా ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో పెట్టేశారు. వాటిని నెక్స్ట్ కూల్చడానికి ఉదయాన్నే ప్రొక్లైనర్లు కూడా, భారీ బుల్డోజర్లు కూడా వెళ్తున్నటువంటి నేపథ్యంలో కమిషనర్గా ఉన్న రంగనాథ్కి ప్రాణహాని ఉంది. చాలా మంది ఆయనకి థ్రెటన్ చేయడానికి ప్లాన్స్ గీసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది. అందుకే నిఘా వర్గాలు ఎప్పుడు కూడా ఎవరి నిర్మాణాలు అయితే కూల్చేశారో, ఏ ఏ ప్రాంతాల్లో కూల్చివేతలు జరిగాయో, అక్కడ ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, అక్కడ బడాబాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం నిఘా వర్గాలు సేకరిస్తాయి అనమాట. సో పార్టీలకు అతీతంగా ధనిక పేద ఇలాంటి తేడా లేకుండా, వర్గాలు, కులాలు, మతాలు ఇలాంటి తేడా ఎక్కడా చూపకుండా అక్రమ నిర్మాణం అయితే కూల్చేయడానికి ముందుకు పోతున్నటువంటి ఈ హైడ్రా, దీనికి కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్కి ప్రాణహాని ఉంది అని ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. ఈ నేపథ్యంలో హుటాహుటిన ప్రభుత్వం కూడా భద్రతను పెంచింది. రంగనాథ్ గారు ఏ సమయంలో ఎక్కడుంటారు, ఎటు వెళ్తారు, ఆయన పనితీరుకు సంబంధించి, ఆయన విధానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కొంతమంది పోలీసుల్ని అలకేట్ చేశారంట. ఆయన ఎక్కడున్నా భద్రత కల్పించాల్సిందే, ఆయనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత ఆ భద్రతా బలగాలకు అప్పగించినట్టుగా తెలుస్తుంది. ఇంటి దగ్గర కూడా ఆయన ఆఫీ వర్క్స్ పూర్తయిన తర్వాత, పనివేళలు పూర్తయిన తర్వాత ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కూడా ఇంటి దగ్గర కూడా భద్రతను అప్రమత్తం చేశారు, అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేశారు. మొత్తం నలుగురు పోలీసులతో ఇరవై నాలుగు గంటలు ఆయనకి భద్రత కల్పించాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. సో గత కొన్ని రోజులుగా ఎలాంటి ఆందోళనకర పరిస్థితులు హైదరాబాద్లో ఉన్నాయో మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత పొలిటికల్ లీడర్ల ఫామ్ హౌస్ల దగ్గరికి కూడా నెక్స్ట్ బుల్డోజర్లు వెళ్ళబోతున్నాయన్న సమాచారం వస్తుంది. అది విద్యా సంస్థల లేకపోతే ఇంకో సంస్థన చెరువుని ఆక్రమించి గనక ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఇలాంటి నిర్మాణాలు ఉంటే కూల్చి పడేస్తామని చెప్పి సీరియస్గా బుల్డోజర్లతో ముందుకు పోతున్నటువంటి రంగనాథ్కి ప్రాణహాని ఉందన్న సమాచారం ఎప్పుడైతే ఇంటెలిజెన్స్ నుంచి వచ్చిందో వెంటనే బలగాల్ని మోహరించి అక్కడ కట్టుదిట్టంగా భద్రతా వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనకి లేటెస్ట్గా అందుతున్న సమాచారం, సో ఈరోజు ఉదయం నుంచి కూడా కొన్ని బుల్డోజర్స్ చెరువుల్ని ఆనుకుని ఉన్న కట్టడాల దగ్గరికి వెళ్ళాయి. అందులో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు కొంత ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు సో అక్కడ గొడవలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. కానీ ప్రభుత్వం వాళ్ళకి సర్ది చెప్తుంది. వాళ్ళకి వేరే ప్రాంతాల్లో కూడా నివాస సముదాయాలు కల్పించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ముందు కొంత సామాన్య ప్రజలకైతే నోటీసులు ఇస్తున్నారు. అవి నివాసాలు ఉంటున్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నివాస బిల్డింగ్స్ అయితే వాళ్ళకి ముందుగా నోటీసులు ఇచ్చి సో మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయాల్సి ఉంటుంది, రేపు ఉదయాన్నే వస్తున్నామని చెప్తున్నారు. కొన్ని చోట్ల ఫామ్ హౌస్లు కావచ్చు, రిసార్ట్స్లు కావచ్చు, ఈ ఫంక్షన్ హాల్స్ కావచ్చు, వీటికి నోటీసులు ఇవ్వట్లేదు. డైరెక్ట్గా గతంలోనే చాలాసార్లు ఇచ్చున్నారు కాబట్టి ఇక నోటీసులు ఇచ్చే పని లేదు. హైడ్రా చాలా సీరియస్గా కూల్చిపడేస్తుంది. సో డెఫినెట్గా ఇన్ని కూల్చివేతలు, ఇన్ని నిర్మాణాలు తొలగిస్తున్నటువంటి నేపథ్యంలో డెఫినెట్గా రంగనాథ్కి ముప్పు ఉంది, ఆయన ప్రాణాలకి ప్రమాదం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఆయన ఇంటి దగ్గర కావచ్చు, ఆయన పనిలో భాగంగా ఎటు వెళ్ళినా సరే నిఘా నేత్రాలు ఆయనకి భద్రతా బలగాలు పూర్తి స్థాయిలో అందించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇంటి దగ్గర భద్రత కొనసాగుతుంది. అక్కడ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేశారు. నలుగురు పోలీసులు షిఫ్ట్ల వారీగా ఆయనకి భద్రత కల్పిస్తున్నారు.